నిన్న ఒక గొడవ అయింది. ఆ గొడవలో మన అభయ్ నవీన్ కొన్ని మాటలు అన్నారు, సో బిగ్ బాస్కి వ్యతిరేకంగా. బట్ బిగ్ బాస్ మాత్రం బయటికి పంపించేశారు అని అయితే ఒకటి వచ్చింది, సో ఎలిమినేట్ అని.
అవును,
సో ఇప్పుడు దీని మీద చెప్పండి, హౌస్లో చూసుకుంటే స్ట్రాంగ్ కంటెంట్లో one of the strong content అని అనుకున్నారు.
వెళ్ళేటప్పుడు అనుకున్నాం.
సో థర్డ్ వీకే వచ్చేయడానికి అంటే
యాక్చువల్గా లాస్ట్ వీకే వచ్చి ఉండేవాడేమో.
అవునా?
ఎందుకు చెప్తాను నేను, నామినేషన్స్ పడ్డప్పుడు అతన్ని ఒకళ్ళు నామినేట్ చేశారు.
ఓకే.
ఎవరు? ఆదిత్య. ఆదిత్య అభయ్ నామినేట్ చేశాడు. అతను ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్, అందుకే నేను చూడాలనుకున్నాను, నేను నామినేట్ చేశాడు. అప్పుడు బిగ్ బాస్ సరిగ్గా విన్నాడో లేదో, he got away.
Okay.
తర్వాత మళ్ళీ మా నిఖిల్ మళ్ళీ అభయ్ని నామినేట్ చేశాడు. అభయ్ నాకు మంచి ఫ్రెండ్, బట్ తన సత్తా ఏంటో కూడా చూద్దాం అనుకుంటున్నాను, నామినేషన్స్ వస్తే కదా తెలిసేది, అందుకే నేను నామినేట్ చేస్తున్నాను. నేను కామ్గా ఉండుంటే ఆ రెండు నామినేషన్ వల్ల అభయ్ నామినేషన్స్లోకి వచ్చిండేవాడు.
అవును.
బట్ నేను అది తప్పు అని చెప్పి వెంటనే లేచాను. I object your honour, ఇది ఒక దరిద్రమైన సాంప్రదాయానికి తెరదీస్తున్నారు అని చెప్పాను. వాళ్ళ కోపం కూడా వచ్చింది. బట్ వచ్చినా కూడా వెంటనే బిగ్ బాస్ ఇంటర్ఫీర్ అయ్యాడు నేను చెప్పిన తర్వాత. సరే, ఇది ఒక దారుణమైన సాంప్రదాయం, మీరు ఏమన్నారు, అన్ఫిట్ అయిన వాళ్ళని పంపిస్తున్నారు, వీళ్ళేమో వెరైటీగా బాగా ఆడేవాడు, అందుకే నేను చూద్దాం అనుకుంటున్నానంటే ప్రతి ఒక్కడు రేపు ఇదే చెప్తాడు, this is not a fair game, safe game ఆడుతున్నారు వీళ్ళు అని చెప్పగానే ఎస్ అని చెప్పి నిఖిల్కి బాగా ఇచ్చాడు బిగ్ బాస్.
అంతే కదా. అవును. ఓకే.
దానివల్ల ఏమైంది, నిఖిల్ తన నామినేషన్ మార్చుకోవాల్సి వచ్చింది. ఫర్ the first time ఒకరిని నామినేట్ చేసి తర్వాత మార్చుకునేట్టు చేసాం మనం. మన వర్డ్ వల్ల నామినేషన్ మారింది.
ఓకే. సూపర్.
లేకపోతే ఆ రోజే అభయ్ బయటకు వచ్చిండే, I mean నామినేషన్లోకి వచ్చిండేవాడు. మేబీ ఈరోజు నాకన్నా ముందే అభయ్ వచ్చిండేవాడు.
ఓకే.
Who knows, జరుగుండొచ్చు.
so ఏదైనా జరగవచ్చు అనుకునేది. బట్ అబ్బాయి గురించి పర్సనల్గా చూసుకుంటే సో మీకు ఎలా అనిపించింది అతని గేమ్ కానీ అతని బిహేవియర్ అవ్వచ్చు?
Very friendly, very friendly, మంచివాడు, అందరికీ హెల్ప్ చేద్దాం అనుకుంటాడు, సరదాగా ఉంటాడు అందరితోటి. ఏమో స్ట్రాటజీలు గిట్జీలు ఉన్నప్పుడు కొంచెం తెలివి చూపిస్తాడు, బట్ అదర్వైజ్ అందరితో కలుపుకోలుగా ఉండే ఒక మనిషి అభయ్.
సో అనుకున్నారా మీరు అంటే ఈ కంటెస్టెంట్ కొంచెం ఫైనల్ వరకు దగ్గర దగ్గర ఉండొచ్చు అందరూ అనుకున్నారు.
వెళ్తాడు, అందరూ అనుకున్నారు అభయ్ విన్నర్ అవుతాడని కూడా చాలామంది అనుకున్నారు.
బట్ ఏదైనా జరగవచ్చు అంటే ఇదే కదా అయితే.
అదే కదా అన్లిమిటెడ్ ట్విస్ట్ అంటే. సో చివరి దాకా ఉంటాను కూడా నేను అభయ్ ఒక్కళ్ళొక్కళ్ళొక్కళ్ళు వస్తున్నా. అది
అంటే ఈ సీజన్ అంటే ఇప్పటి వరకు చూసుకుంటే ప్రతి సీజన్ కూడా ఆ జెంట్స్ విన్ అయ్యారు విత్ ఓటీటీ అనేది పక్కన పెడితే. సో ఈసారి లేడీస్ విన్ అయ్యే అవకాశం ఉంటే బాగుందని అంటున్నారు. సో అలాగే స్ట్రాంగ్ కంటెస్టెంట్లు కొంతమంది ఉన్నారు. మీ పర్సనల్ ఒపీనియన్ అంటే ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అబ్బాయిలు జెంట్స్లో కాకుండా లేడీస్లో అయితే ఎవరు బాగా ఆడతారంటారు?
సీత బాగా ఆడుతుంది, మంచి టఫ్నెస్ ఉంది, మంచి పాయింట్ మాట్లాడగలదు, బ్రెయిన్ షార్ప్నెస్, రెస్పాన్సిబుల్, సిన్సియర్, ఎవరు అంటే ఎవరికి ఎలా రెస్పాండ్ అవ్వాలి, మంచి చెడు అని తెలిసిన అమ్మాయి. లాభం నష్టం కన్నా మంచి చెడు ఎక్కువ ఆలోచిస్తుంది, అందుకని సీత.
సూపర్.
బట్ టాస్క్ల్లో ఇప్పుడు మగవాళ్ళకి కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నిఖిల్ కానీ నబీల్ కానీ గట్టిగా ఆడతారు. సో ఎలా పేరు అవుతుందో చూడాలి.
సో టాస్క్లో చూసుకుంటే మగవాళ్ళకి ఏమాత్రం తక్కువ లేకుండా నాకు అనిపించిన కంటెస్టెంట్ ప్రేరణ కొంచెం ఈ మధ్య చాలా గట్టిగా ఆడడం అనేది ఎవరైనా నోరరుస్తారు. బట్ టాస్కుల్లో కూడా ఒక అబ్బాయిని లాగడం అనేది అంత ఈజీ కాదు, బాగా ప్రయత్నిస్తుంది. తనని మీ విషయంలో ఎలా అనిపించింది మీకు?
Prerana is very good girl, నాకు మంచి ఫ్రెండ్, వెరీ ఎంతూజియాస్టిక్, చాలా షార్ప్ కూడా, చాలా నాటి, చిలిపిగా ఉంటుంది, మంచి అమ్మాయి. తను కూడా గెలిచే అవకాశం ఉంది.
సో హౌస్లో వెరైటీగా ఈసారి బడ్డీలుగా పంపించారు ఇద్దరిద్దరిని. బట్ హౌస్ నుండి బయటికి మాత్రం ఒక్కొక్కరిని పంపిస్తారు. హౌస్ నుండి కూడా ఇద్దరేసి పంపిస్తే బాగుండేమో అని. అంటే టూ వీక్స్కి ఒకసారి నామినేషన్ పెట్టిన కొంచెం బాగున్నామో అంటే two weeks first of all one వీక్లోనే వాళ్ళు ఏంటో తెలియదు కదా.
అవును,
అంటే బేబక్ విషయంలో అదే జరిగింది. సరే తను తెలియకుండా వంటగదిలో చేసిన చిన్న తప్పుకే వాళ్ళు నామినేషన్ చేసి సో అయిందనమాట. సో మీకు ఆ బేబక్ బాండింగ్ ఎలా?
బేబక్క మంచి ఫ్రెండ్, ఇద్దరం కలిసి చూసే ఉంటారు కదా కరాటే, కుంఫులు. ఇది కాకుండా మీరు చూడని చాలా ఉన్నాయి, దొంగ దొంగ పోలీసు, ఇలా రకరకాల.
అన్ని వ్యూలు
అంటే నేను దొంగను అనమాట, నన్ను చెట్టుకు కట్టేసి ఉంటారు, ఎప్పుడు వచ్చి నన్ను కొడతా ఉంటుంది అన్నీ.
ఓ చూపించలేదు మాకు అసలు.
అదే మిస్డ్ అలాట్. మంచి మంచి బేబక్కకి పిల్లి ఉందనే విషయం చెప్పింది నాకు. ఆ పిల్లి పేరు సింబా. అది నేను పాలు పెట్టి పిలిస్తే వచ్చేసి తాగేస్తుంది. అంటే నువ్వు పిలవక్కర్లేదు బేబక్క, ఇట్లా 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 చెప్పినా కూడా వచ్చేసి పాలు తాగేస్తుంది. అంటే ఎందుకు అంటే సింబాలిక్, అంటే సింబా వచ్చి లిక్ చేస్తుంది. సింబాలిక్ అంటే నువ్వు ఇట్లా ఇట్లా అంటే అది సింబాలిక్ కదా. ఇలా ఎన్నో మంచి జోకులు వేసుకున్నావు ఏమంటే చాలా.
సో అంటే మీరు మీరు ఆ హౌస్లో చాలా జోకులు వేశారు, చాలా టైమ్స్ మాకు కొన్ని కొన్ని చూపించారు.
అవును అవును.
సో చాలా మిస్ అయ్యాయి అనుకోవచ్చా?
అబ్బో మీరు బాబా తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత, అది అయి ఉండొచ్చు.
మిస్ అయ్యాయా, మిస్ చేశారు?
అంటే మొత్తం నన్నే చూపిస్తే అది కూడా అన్ఫేర్ కదా అని అనుకున్నారేమో.
కరెక్ట్ ఫ్రాంక్ మిస్.
ఆలస్యానికి ఆ జోకులు అర్థం కాలేదు.
బట్ మీరు వచ్చే ఒక త్రీ డేస్ ముందు వరకు మిమ్మల్ని చూపించలేదు అవును కదా?
అది నాకు నాకు అది నాకు మీరు అన్నట్టు కొంచెం కావాలని చేశారని అనిపించింది నాకు.
అంటే ఓటింగ్ అనేది ఇంపార్టెంట్. సో ఆ టై ఆ టైంలో సరే ఫైనల్.